ఇవాళ మనము ఉడికిన పచ్చల తొక్కు పెట్టుకుందాము. సేమ్ అవే మామిడికాయలు ఇవి. గులాబో అని అన్నాడు అమ్మేటతనైతే, గులాబో అని అన్నాడు. సో చూస్తున్నారు కదా, రౌండ్గా అసలు ఎంత బాగున్నాయో బాల్స్ లాగా, చాలా గట్టిగా కూడా కాయ. ఇట్లాంటి కాయలే మనం తొక్కుకు పెట్టుకోవాలా. అయితే ఈ ఉడికిన పచ్చల తొక్కుకి ఏంటిది అని అంటే, మనము ముక్కలు కట్ చేయించొద్దు వాళ్ళతోటి, మనమే తొక్క తీసి వీటిని ముక్కలు కట్ చేసుకోవాలి. అది ఎట్లనో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే దీన్ని తొక్క తీసేసుకోండి. ఇట్లా తొక్క తీసేసినాం కదా, దీన్ని పైందంతా పొట్టు తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము తినడానికి కట్ చేసుకుంటాం చూడండి, అట్లా కట్ చేసుకోవాలి. చాలా గట్టిగా ఉంది కాయ, కట్టే అవుతలేదబ్బా. చాలా కష్టం ఉందబ్బా. ఇట్లా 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 కట్ చేసినాం కదా, ఇందులో ఇప్పుడు హాఫ్ ఇట్లాగే మొత్తం అన్నీ కూడా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి. మనం స్వీట్ మ్యాంగో తినడానికి కట్ చేస్తాం చూడండి, అట్లా కట్ చేసుకొని దీంట్లో ఇప్పుడు మళ్ళా హాఫ్, ఒక దాంట్లో ఇట్లా మూడు ముక్కలు, లేకపోతే ఒక దాంట్లో రెండు ముక్కలు, ఎట్లా చేసుకున్నా ఓకే. మనం తినేదాన్ని బట్టి. మనకు పెద్ద పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద ముక్కలు, లేకపోతే ఇట్లా ఈ సైజ్ ముక్కలు అయితే చాలా బాగుంటుంది. ఇట్లా పీసులు మిగులుతాయి కదా, దీన్ని మనము పప్పులోకి వేసుకోవాలి, తొక్కులోకి వేయొద్దు. ఈ ఉడికిన పచ్చల తొక్కులోకి వేయొద్దు. ఇప్పుడు ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటితోటి ఇప్పుడు ఉడికిన పచ్చల తొక్కు పెట్టుకోవాలి. ఉడకడం అని అంటే నీళ్ళల్లో ఉడకబెట్టేది కాదు, నూనెలో ఉడకబెట్టాలి. అది కూడా ఎట్లా ఉడకబెట్టాలి అనేది ఇప్పుడు చూద్దాం, నడవండి. మంచి పల్లి నూనెనే వాడాలి దీనికి. పల్లి నూనె కానీ నువ్వుల నూనెతో కానీ పెట్టుకుంటే తొక్కులు చాలా టేస్టీగా ఉంటాయి. రిఫైన్డ్ ఆయిల్స్ ఇవన్నీ వాడొద్దు.
నూనె కొలతలు ఒక గిన్నె ముక్కలకి ఒక గిన్నెడు నూనె తీసుకుంటే సరిపోతుంది.
చాలా లో ఫ్లేమ్ మీద స్లిమ్గా పెట్టేసి వీటిని ఉడికించుకోవాలి. కొంచెం వేడెక్కింది కదా, ఇంత వేడెక్కితే చాలు, మరీ ఓ పెద్ద పొగలు వచ్చేంత ఉండొద్దు. వీటిని ఇందులో వేసేసుకోవాలి ముక్కలన్నిటిని.
ఉడికిన పచ్చల తొక్కులకు కూడా మనము అన్ని కొలతలతో తీసుకుంటాం కాబట్టి ఉప్పు కారాలు ఇది కూడా సంవత్సరం పాటు ఉంటుంది.
మనకి ముక్క చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ఉందో అసలు, ఇంకో గిల్లినా కూడా అసలు పోవట్లేదు, ఇంత గట్టి ముక్క కదా. ఇప్పుడు నూనెలో ఇది మెత్తబడాలి, అట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒకసారి నూనెలో ఇవన్నీ కలిసేటట్టుగా కలిపేసుకొని సన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ తొక్కు, టేస్టీగా ఉంటాయి కాబట్టి పెట్టుకోవాలి. నచ్చితే పెట్టుకోండి మీరు అందరూ కూడా. చూస్తున్నారు కదా నూనెలో ఎంత చక్కగా ఏగిపోయిందో. ఏగడం ఉడకడం రెండు కూడా అయిపోయినాయి. ఇక్కడ కూడా కింద అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి మన మామిడికాయ ముక్కలని. సో ఉడికిపోతే ఒకసారి ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఇట్లాగా ఏగోండి ఎంత మెత్తగా అయిపోయింది ఇది ముక్క. ఎంత గట్టిగా ఉన్న ముక్క నూనెలో ఉడికి ఇట్లా మెత్తగా అయిపోయింది. ఇది కరెక్ట్ అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ముక్కలను తీసేసి ఈ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులోనే నూనె ఎత్తులు పోసిత్తులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు. సో ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఈ వేడి వేడి నూనెలో ఇట్లాగే ఉంచేస్తే ఈ ముక్కలు ఇంకా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. మనకి ఇట్లా తొక్క అంటే ముక్కలు ముక్కలుగా ఉండాలి కదా, అందుకని వీటిని తీసి సెపరేట్ చేసేసుకోవాలి. చల్లారాలి. ఇప్పుడు కొంచెం వేడెక్కింది కదా, కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి పోసిత్తులు ఇందులో వేసేసుకోవాలి. ఈ వేడి సరిపోతుంది, ఇంతే వేడి, ఇంకెక్కువ వేడి అయిపోవద్దు, మాడిపోయేంత వేడి ఉండొద్దు. మనము ముక్కలు తీసేసినాం కదా, చూడండి ఈ వేడికి అవి ఏగిపోతాయి. ఇది చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్దాం. ఉడికిన పచ్చల తొక్కుకి మనము ముక్కలని తొక్కదీసి ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, నూనెలోనే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా మెత్తగా. ఒక 10 నిమిషాలకు అది మెత్తబడిపోతుంది. సో ఇప్పుడు ఒక గిన్నె ముక్కలకి మనం ఇదే గిన్నెతోటి పావు వంతు కారం పొడి పోసి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ చల్లారింది, ఇది పోసి చల్లారిపోయింది. సో పావు వంతు కారము, పావు వంతు ఎల్లిపాయ ముద్ద, అట్లాగే పావు వంతు ఉప్పు. ఉప్పు అనేది నార్మల్ సాల్ట్ తీసుకోండి. నార్మల్ అంటే బుల్ మార్క్ది సాల్ట్ ఉంటుంది, అందులో అయోడైజ్డ్ సోడియం ఇలాంటివి ఏమీ లేకుండా నార్మల్ సీ సాల్ట్ అనమాట.
పావు కంటే కొంచెం తక్కువే. దీంట్లో 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకోవాలి. వేసుకొని ఆల్రెడీ పోసి ఇందులోనే ఉంది కాబట్టి ఇది ఇట్లా కలుపుకుంటే చాలు. మనము నూనె తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయొద్దు, ఓన్లీ ఎల్లిపాయ ముద్ద మాత్రమే వేసుకోవాలి. సో మొత్తం అంతా మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఉడకబెట్టిన ఈ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఉడికిన పచ్చలు, అందుకే దీన్ని ఉడికిన పచ్చల తొక్కు అని అంటారు. చాలా టేస్టీగా ఉంటుందబ్బా. నెక్స్ట్ ముక్క చితకకుండా కలుపుకోండి. ముక్క చితకకుండా ఇట్లా చక్కగా కలిపేసి పెట్టుకొని ఆ తర్వాత మీరు సీసాలోకి తీసుకోండి. కొంచెం టేస్ట్ చూద్దామా మనము, మనం ఉడికిన పచ్చల తొక్కు ఎట్లయిందో. సూపర్ పులుపు బాగుంటుంది కదా ముక్కది, ఉడికింది నూనెలో, ఆ నూనెలోకి ఆ పులుపు వచ్చింది, ఈ మసాలాలు కలిసినాయి, సూపర్ టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో చక్కగా కలుపుకొని తిందామా ఇక.
నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.